హలో, మా బొజ్జ గణపయ్య, బుజ్జి గణపయ్య రెడీ అయిపోయాడు. మీరు అందరు గణపయ్యని తెచ్చేసుకున్నారా? నా బుజ్జి గణపయ్య అవుట్పుట్ చూసారా ఎంత బాగుందే? మేమే చేసేసుకున్నాం అనమాట. నేను దీనికోసము ఆర్డర్ పెట్టాను అనమాట క్లే. చూసారా, ఇక్కడ మా అబ్బాయి ఓపెన్ చేస్తున్నాడు, తనే చేశాడు గణేష్ని, నేనేం డెకరేట్ చేశాను అనమాట. ఇదంతా మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూడబోతున్నారు, ఎలా గణపయ్యని చేసాము, ఎలా డెకరేట్ చేసాము అనేది. అయినా గణపయ్య అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అది మా వేదేష్కి అయితే చాలా ఫేవరెట్ గాడ్. నిజంగా చెప్పాలంటే మా వేదేష్కి బొజ్జ గణపయ్యకి ఇద్దరికి అవినాభావ సంబంధం ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా స్టోరీస్ ఉన్నాయిలేండి. ఓకే, ఇక్కడ క్లే అలా ఇచ్చారు. దాంతోపాటు ఇట్లా తులసి సీడ్స్ కూడా ఇస్తారనమాట. మనం నిమజ్జనం చేసేటప్పుడు అక్కడ సీడ్స్ వేసేసుకొని నిమజ్జనం నీళ్ళు పోస్తాం కదా, అట్లా పోసుకుంటే సీడ్స్తో ప్లాంట్స్ వస్తాయి అన్నట్టు వాళ్ళ థాట్ అనమాట. నాకు బాగా నచ్చింది. సో ఇక్కడ ఇలా క్లేని తీసుకొని చాలా అయితే ఆ క్లే చాలా సాఫ్ట్గా చాలా బాగుంది, బట్ చాలా హార్డ్గా ఉందన్నమాట. చూస్తారుగా మీరే చూడండి, హార్డ్గా ఎంత హార్డ్గా మిక్స్ చేశాడంటే మా అబ్బాయి, చూడండి మీరే. సో ఈ క్లేతో పాటు అలా కోకోనట్ గ్రాస్ ఇచ్చారన్నమాట, పీచు. ఎందుకంటే ఆ క్లేలో ఇది కూడా మిక్స్ చేసి బాగా మిక్స్ చేస్తే బాగా అంటే క్రాక్స్ రాకుండా ఉంటాయంట. అందుకు దాన్ని బాగా దాంట్లో కొంచెం మిక్స్ చేసి బాగా చాలా అంటే చాలా ఒక హాఫ్ అన్ అవర్ మిక్స్ చేశాడు మా అబ్బాయి. చూడండి ఎంత హార్డ్గా ఉందో. అయితే తనకి గాడ్ గణేష్ ఇష్టం కాబట్టి ఇష్టమైన పనులు కష్టమా అనిపించవు కదా, అలా అనమాట. మనం ఏమైనా చెప్తే చెయ్యరండో, వాళ్ళకి ఇష్టమైతేనే చేస్తారు. అలా మౌల్డ్ ఇచ్చారు, తనంత మిక్స్ చేయడం అయిపోయింది, మౌల్డ్ ఇచ్చారు. ఇప్పుడు ఆ మౌల్డ్లో పెట్టడం కూడా ఒక టాస్కే రెండో. ఫస్ట్ కోకోనట్ ఆయిల్ అప్లై చేయాలి, ఎందుకంటే మళ్ళీ మనకి రావాలి కదా అది. సో బాగా అప్లై చేసుకొని దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ప్రెస్ చేసుకుంటూ పెట్టుకోవాలి. అయితే మా అబ్బాయి చాలా బాగా పెట్టాడండోయ్, నాకు కూడా రాదనుకుంటా అట్లా పెట్టడం.
ఎంత ఓపికగా చేశాడో, ఎంత బాగా చేస్తున్నాడో. అలా కొంచెం కొంచెం తీసుకొని టాప్ హెడ్ నుంచి ఈవెన్గా పెట్టుకుంటూ రావాలన్నమాట. క్రాక్స్ రాకుండా ఫ్రంట్ సైడ్ చూసుకుంటూ క్రాక్స్ వస్తే దాన్ని మళ్ళీ ఈవెన్గా చేసుకుంటూ పెట్టుకుంటూ చేయాలి. నేను యాక్చువల్గా ఎప్పుడు ఇంట్లో పసుపుతో కానీ పిండితో కానీ చేస్తాను, లేకపోతే ఎప్పుడైనా క్లేది బయట తెచ్చుకుంటాము. ఈసారి క్లేతో చేయడం ఫస్ట్ అనమాట. అది మా అబ్బాయి చేయడం ఫస్ట్ టైము. వాడికి బాగా నచ్చింది, మాకు చాలా బాగా నచ్చింది. ఇట్లా చేసుకొని మనమే మన చేతులతో గణేషుని చేసుకున్నది ఆనందం ఉంటుంది కదా, దానికోసం అనమాట. మొత్తం మా అబ్బాయి కోసం, తనకి చాలా ఇష్టం కాబట్టి. సో ఇట్లా పెట్టేసుకొని ఎక్సెస్ ఏమన్నా ఉంటే తీసేసుకొని, సో లాస్ట్కి అయ్యింది. అది వన్ డే మొత్తము ఉంచాలన్నమాట. ఒక వన్ డే కరెక్ట్గా ఉంచితే అట్లా డ్రై అయిపోతుంది. ఇప్పుడు నేను తీసి దానికి డెకరేషన్ చేస్తున్నాం అనమాట. అంటే కొంచెం ముద్దుగా కనిపించడానికి గణేషుడు. సో ఇది నాకు నచ్చిన కలర్స్ కాంబినేషన్తో చేశాను. సో బాగుంది అనిపించింది. చూస్తారుగా మీరే అవుట్పుట్. సో నేను కుందన్స్తో కిరీటం చేశాను, దాన్ని పీట చేశాను గణేషుడికి. కుందన్స్ పెట్టేశాను అనమాట, గమ్ పెట్టేసి ఒక హారం పెట్టాను. అలా అలా మనకి ఇష్టం వచ్చినట్టు డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను అనమాట. చెప్పండి మీకు నచ్చిందా నా గణేషుడు, మా గణేషుడు, నా డెకరేషను, నా పెయింట్ కాంబినేషను చెప్పండి. మీరు ఇలా చేసుకోండి, అదొక ఆనందం మనం గణేషుని చేసుకున్నాం మన చేతులతో అని. మనం ఇదేమంటే మన ఇంట్లో మన గార్డెన్లోనే మంచిగా నిమజ్జనం చేసుకోవచ్చు. దానిలో తులసి సీడ్స్ వేసుకొని.